A I B S S All India Banjara Seva Sangh రాష్ట్ర అధ్యక్షునిగా, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంలో ఇవాళ భద్రాద్రి జిల్లా శ్రీరాముని దర్శనానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నా మిత్రులందరూ రావడం, స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం, ఈ యొక్క సంఘానికి తెలంగాణనే కాదు ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, కర్ణాటక, మహారాష్ట్ర, ఇండియాలో పదిహేను కోట్ల మంది ఉన్న జాగో బంజారా మారో నగారా అనే నినాదంతో ఒక పెద్ద ఎత్తున ఈ దాని ప్రచారం జరుగుతుంది.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలం శ్రీ భద్రాచల రామదాస పీఠం వారి సమర్పణలో సంక్షేప రామాయణం. వేదవేద్యే పరే పూజ్యే జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాశేష సాక్షాత్ రామాయణాత్మన.
ఈ సంఘం పైన ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు అయ్యారు.
వేదవేద్యుడైన పరమాత్మ శ్రీరాముడై అవతరించగా వేదమే శ్రీ రామాయణంగా ఆవిర్భవించింది ఆవిర్భావం.
మహారాష్ట్ర ముఖ్యమంత్రి విపి నాయక్, తర్వాత సుధాకర్ రావు నాయక్ ఈ బ్యానర్ మీద కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిరు.
శ్రీ రామాయణం వేదానికి మరో రూపం, మానవ దర్శనం.
ఒక ఆయన పదమూడు సంవత్సరాలు, ఒక ఆయన రెండున్నర సంవత్సరాలు తర్వాత గవర్నర్గా పనిచేసారు.
శ్రీరాముని కథ రామాయణం, సీతమ్మ కథ రామాయణం.
అటువంటి సంఘం ఇది. ఈ సంఘానికి ఒక జాతీయ హోదా ఉంది.
మానవ సమాజంలో మంచి చెడుల మధ్య మెలిగే మనిషి కథ రామాయణం.
కొంత ఇబ్బంది వలన ఈ సంఘం కొంత వెనుకబాటు నడవడం జరిగింది.
మహోన్నతమైన మన భారతీయ సంస్కృతికి అద్దంగా నిలిచిన ఇతిహాసం రామాయణం.
కానీ దానికి ఇవాళ నాకు బాధ్యతలు ఇచ్చిన తర్వాత వచ్చే ఎన్నికల వరకు ఈ సంఘంని ఒక ఉవ్వెత్తున ప్రతి తాండలో, గ్రామాలలో, గిరిజన గూడాల్లో, దళిత వాడలలో ఈ యొక్క సంఘం బలోపేతం చేస్తాం.
మహోజ్జీవనంలోని వేల తాత్విక రహస్యాలు అర్థం చేసే మహోపదేశం రామాయణం. ఆర్షవాంగ్మయాన ఛందోమయమైన మహాకావ్యం. ఆచరణాత్మకంగా మానవ ధర్మాల మర్మాలను ఎక్కిన ఆదర్శకావ్యం. రామాయణం అంటే కేవలం శ్రీరాముని పవిత్ర చరిత్ర మాత్రమే కాదు, దురంత భవ వికలతాల చిత్రాలైన ఎన్నో మంత్రాలను తనలో ఇముడ్చుకున్న ఒక మహామంత్రం.
ఈ సంఘం గురించి బ్రహ్మాండంగా ప్రభుత్వానికి మా డిమాండ్లు తీసుకొని మా డిమాండ్లను పరిష్కరించడానికి ఇవాళ భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో సాయంత్రం ఐదు గంటలకు, రేపు ఖమ్మం జిల్లా బంజారా సేవా సంఘ ఆఫీస్లో పదకొండు గంటలకు, అట్లా మొత్తం రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో తిరిగి జిల్లా కమిటీలు, తర్వాత మండల కమిటీలు, తాండా కమిటీలు, అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలను పెట్టి వచ్చే నెలలో అంటే మార్చి జనవరి నెలలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ కాన్ఫరెన్స్, అంటే అప్పుడు చెన్నారెడ్డి ఉన్నప్పుడే తీసుకున్నారు, తర్వాత ఇది గ్యాప్ వచ్చింది.
ఏ మంత్రానికైనా బీజాక్షరం గాయత్రి. గాయత్రి మహామంత్రానికి ప్రణవం. ఆ గాయత్రిలోని ఇరవై నాలుగు అక్షరాల తత్వాలను ఇరవై నాలుగు వేల శ్లోకాలుగా ప్రవచించి పలికిన మహామంత్ర శ్రీ రామాయణం. అలాంటి ఇరవై నాలుగు వేల శ్లోకాల మాలిక మహామంత్రానికి నూరు శ్లోకాల బీజాక్షరం సంక్షేప రామాయణం. నారద మహర్షి తొలిసారిగా వాల్మీకి మహర్షికి ఉపదేశించిన రామాయణం. వాల్మీకి మహర్షి లోకానికి అందించిన శ్రీమద్ రామాయణానికి ఏడు కాండల రామాయణానికి మేలుకల ఐదు వందల నలభై సర్గల రామకథని ఆవిష్కరణ సంక్షేప రామాయణం.
ఈసారి జనవరి లేకుంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారిని తీసుకొచ్చి గిరిజనుల సమస్యలు, వీళ్ళ వెనుకబట్టుతనము మరియు సంఘం యొక్క ఏ దిశలో అభివృద్ధి దిశలో పోవాలనే ఉద్దేశంతో మొన్న మార్చు
ఆయన తపస్ఫలితాన్ని లోకానికి ఆదర్శంగా నిలిచింది. లోకంలో మంచి మనిషి ఎవరు? తపస్వి అతని చరిత్రను ఆదర్శంగా లోకానికి అందించాలి. తనలోని తపనను, తపస్సును తీర్చగలిగిన వాడు హితం కోసం మూడు లోకాలు మునిగిపోయే మునిగిలో తనకంటూ ఏ స్వార్థము ఉందనాలి తపస్యాధికారి నెలకొని తన పలుకులతో పరమార్థాన్ని సమిష్టి సుందరంగా సమ్యక్తత్వ బంధురంగా వచించగల వాగ్విలాంబుడు నారదుడు ఒక్కడే.
మొన్న డిసెంబర్ మూడవ తేదీ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఐదు డిమాండ్లతోటి ఒక పెద్ద ఎత్తున జంతర్ మంతర్ దగ్గర ఇక్కడికించి తెలంగాణ రాష్ట్రంకించి ఒక ఐదు వందల మంది పోయి అక్కడ ధర్నా చేయడం, ప్రధానమంత్రికి, అదేవిధంగా హోమ్ మినిస్టర్కి, సోషల్ జస్టిస్, ట్రైబల్ వెల్ఫేర్, తర్వాత టూరిజం, తర్వాత కమిషన్, ఎస్టీ కమిషన్ చైర్మన్లకు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఆ మహర్షి మాత్రమే తన తపనను తీర్చగలడు. తన తపస్సును నెరవేర్చగలడు అని మదనపడేవాడు. నారద మహర్షి ప్రత్యక్షమై బ్రతకబోయే జీవనాన్ని మెదడుకి ఏనుగుల దైవజనుడు.
ఐదు డిమాండ్లు ఏంటంటే, ఎనిమిదవ షెడ్యూల్లో గోర్బోలి అంటే బంజారా బోలిని గుర్తించాలి.
సంక్షేప రామాయణ ఆవిర్భావానికి సంకల్పం. పూర్ణవచ్చేదం సాంప్రతం గుణవాన్ పరిపూర్ణ మానవ రచయితలైన పదహారు ముఖములు గల మంచి మానవుని గురించి ప్రసిద్ధిగాంచింది వాల్మీకి.
పదిహేను కోట్ల మంది ఉన్నారు, కానీ ఇవాళ కొంకణి భాష ఆరు లక్షల మంది ఉంటే దాన్ని గుర్తింపు ఉంది. అందుగురించే ఇది నలభై సంవత్సరాల డిమాండు.
పొంగిపోయాడు లోకశంకరాముడు.
సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ది మొత్తం పదిహేను కోట్ల మంది ఫిబ్రవరి పదిహేనవ తేదీ తెలంగాణలోనే కాదు, మొత్తం భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశంలో
వాల్మీకి యొక్క లోకోపకార చింతనకు చెలించిపోయాడు. శ్రీరామునిగా మానవ రూపంలో అవతరించిన శ్రీమన్నారాయణ రామచంద్ర సంక్షేప రామాయణ ఉపదేశానికి ఉపక్రమించాడు.
ఈ దాన్ని జయంతి జరుపుతారు.
సకల కళ్యాణ గుణాకరుడు, సర్వ దివ్య మంగళాకారుడు, సర్వేశ్వరుడు అయిన సీతానాథుడు శ్రీరాముడు సంక్షేప రామాయణ కథాకోవెలలో ప్రతిష్ఠించాడు.
ఆ జయంతికి సెలవు దినంగా ప్రకటించాలనేది ప్రధానమైన డిమాండు. మొన్ననే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో హాలిడే డిక్లేర్ని తీసుకున్నాం.
అలా కోదండరాముడు కొలువైన కోవెలలో సీతానాథుడు
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది.
భక్తి ప్రపత్తుల
పక్కకున్న రేపు ఇరవై ఎనిమిది ముప్పై తారీఖులలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి హాతీరాం బాబాకు సంబంధించిన మఠం ఆస్తులు ఏదైతే ఉందో, ఇక్కడ శ్రీరాములు వారిలో ఆస్తులు ఏ విధంగా ఉన్నాయో అవి అన్యాయక్రాంతం కాకుండా హాతీరాం బాబా అంటే వెంకటేశ్వర స్వామితోటి పాచికలాడిన హాతీరాం బాబా త్రూఅవుట్ ఇండియాలో ఆయన అసెట్ ఉంది, అవి అన్యాయక్రాంతం అవుతుంది.
రూపంలో రాముడు సీత సీత అది సంతాన వాల్మీకి మహర్షి తన శిష్యులైన భరద్వాజును నారదధ్యాసుని అక్కడ ఒక నిషాద కుల పక్షాలు సమీపించడాన్ని చూసి ఒక చెట్టు కొమ్మపై గుర్తుగా దూకుతున్న క్రౌంచ పక్షుల దండలోని మదన బాణంతో విసిరాడు.
అది అందుగురించి అది ప్రొటెక్ట్ చేయాలి ఎక్కడ ప్రభుత్వం అక్కడ అనేది మూడవ డిమాండ్.
అది విలవిల అది చూసిన ఆడపక్షి
నాలుగవ డిమాండ్ ఏదైతే ఉందో, ఏదైతే పార్లమెంట్ హౌస్ కట్టిరో, ఇవాళ మన ఇండియా గేట్ ఉందో, రాష్ట్రపతి భవన్ ఉందో, అది ఒక టైంలో మొత్తం తాండా.
ఆ దారుణ మారణకాండలో కంపించిన హృదయం కరుణార్ద్రమైంది. ఆ జాతి మీద గుండె నుండి జాలువారింది ఒక శ్లోకం ప్రత్యురచన అలా నోటి నుండి అది తరతరాలి.
ఇవాళ లక్కీషా బంజారా ఆ రోజులలో అక్కడ నివాసం ఉండేది.
మా నిషాదా ప్రతిఘాంత్వం అగమాని సరస్వతీ క్రమాత్ యత్క్రౌంచ వికృతావేశం అవధీశ రామమూర్తి.
అక్కడికించి కొంత ఇబ్బందుల వలన ఆయన వెళ్ళిపోవడం. ప్రధానమైన డిమాండ్ ఏదైతే పార్లమెంట్ కొత్త భవనంలో లక్కీషా బంజారా విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయాలనేది మొన్న ప్రధానమంత్రితోటి అక్కడ కేంద్ర రా కేంద్ర ప్రభుత్వాలతోటి వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
ఇలా అప్రయత్నంగా వెల్లివిరిసిన మరొక శ్లోకం ఆ నిషాదుడికి ఇచ్చిన శాపం మా నిషాదుడైన రాఘవుడికి మంగళ నీరాజన దీపమై. ఇదే అవనీంద్రనాథ్ అవతరించిన ఆగమన శ్లోకం. ఆది కావ్యానికి ఇదే శ్లోకం.
అదేవిధంగా ఐదవ డిమాండ్ తపస్శ్రీ రామారావు మహారాజ్ ఎనభై సంవత్సరాలు అన్నం తినలే, ఈ బ్రహ్మచారి ఎనభై సంవత్సరాల పాలల్లో ఇంత కదురు ముక్కతో బతికిన ఆయన మొన్న లేరు మన దగ్గర. ఆయనను భారతరత్న ఇవ్వాలనేది ఐదవ డిమాండ్ని పెట్టినాం. అందులో భాగంగా ఇవాళ భద్రాచలం, రేపు ఖమ్మం, అట్లా రోజు రెండు జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు తిరిగిన తర్వాత ఒక కాన్ఫరెన్స్ పెట్టి జనాలను కదిలించి ఇవి ఏదైతే మేము డిమాండ్లు చెప్పినామో ఆ డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి సాధించే వరకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నిద్రపోదు, నిద్రపోనీయదు. ప్రభుత్వానికి ఎప్పుడు వాళ్ళ దృష్టికి తీసుకువెళ్తాం. మా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు సాధించుకునే వరకు మడమ తిప్పని పోరాటం చేస్తాం.
జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్.